ఈరోజు ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం మా తోటి ఉద్యోగి షేక్షావలి గారు ప్రమాదవశాత్తు చనిపోవడం జరిగింది. ఆ- ఆ సందర్భంగా జరిగిన ఇన్సిడెంట్ను ప్రమాదవశాత్తుగా గుర్తించి అధికారులు కూడా రెండు రోజుల క్రితం వచ్చి అతనికి రావాల్సిన ఏవేదైతే పేమెంట్స్ అవన్నీ ఇవ్వడం జరిగింది. వాళ్ళ కృతజ్ఞతలు. ఎందుకంటే టూ డేస్లోనే అంత తొందరగా అమౌంట్ను సెటిల్మెంట్ చేసిన దానికి సీనియర్ డిపో గారికి, అడ్మినిస్ట్రేషన్కి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా మా మా మజ్దూర్ యూనియన్లో యాక్సిడెంటల్ డెత్ అయితే హండ్రెడ్ రూపీస్ మెంబర్షిప్ ఉండే వాళ్ళకి టూ ల్యాక్స్ రూపీస్ ఇస్తామని మేము ప్రమాణం చేసి, ప్రామిస్ చేసి ఉండడం జరిగింది. దాన్ని దాని అనుగుణంగా ఈరోజు మా డివిజనల్ సెక్రటరీ గారు విజయ్ కుమార్ గారు, మా డివిజనల్ ట్రెజరరు శర్మ గారు ఇక్కడికి రావడం జరిగింది. ఆ రెండు లక్షల.